మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో గత రాత్రంతా కాపాడి, బలపరిచి, భద్రపరిచి, ఆయురారోగ్యములనిచ్చి ఈ వేకువనే ప్రభు యొక్క పాదాల చెంతకు సమకూర్చి చేర్చిన శ్రేష్ఠుడైన దేవునికే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలంలో మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు శుభనామములో చేరువచ్చిన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం కొన్ని సంగతులను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి మత్తయి సువార్త 15వ అధ్యాయం ఆ 21వ వాక్యము నుండి మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ యేసు ప్రభువారు ఆయా ప్రాంతాలలో సువార్త, దేవుని రాజ్య సంబంధమైన సంగతులను ప్రకటిస్తూ ఆయా గ్రామాలలో, పట్టణాలలో ప్రియులారా దైవరాజ్య సంబంధమైన సంగతులను, మర్మమైన సంగతులను ప్రజలకు బోధించుకుంటూ వెళుతూ వెళుతూ ఆ తూరు సీదోను ప్రాంతాలకి యేసు ప్రభువారు తన శిష్యులతో ఆ ప్రాంతానికి వచ్చి ఉన్నారని ఆ ప్రాంత ప్రజలు అనేకులు వ్యాధిగ్రస్తులైన వారు, దయ్యాలతో పీడించబడుతున్నటువంటి వారు, అంత మాత్రమే కాదు పక్షవాయువుతో పడి ఉన్నటువంటి అనేకులు, గుడ్డివారు, కుంటివారు, నానా విధములుగా బాధలు అనుభవించుతున్నటువంటి వారు ఆ తూరు సీదోను ప్రాంతానికి యేసుక్రీస్తు వారు వచ్చి ఉన్నారని విని వెంటనే అనేకుల ఆ ప్రదేశానికి చేరి వచ్చినట్లుగా మనం గమనించగలుగుతూ ఉన్నాం. ఇదే మాట కనాను అనబడినటువంటి ఒక స్త్రీ కనాను దేశం నుంచి, కనాను ప్రాంతము నుంచి యేసు ప్రభువారు తూరు సీదోను ప్రాంతంలో ఉన్నాడని ఇప్పుడు ఆవిడ యేసు ప్రభువారి దగ్గరికి వచ్చింది. యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి, అయ్యా, నా కుమార్తెకి దయ్యం పట్టింది, ఆమెను బాగు చెయ్యయ్యా, సహాయం చెయ్యయ్యా అని యేసు ప్రభువారిని బ్రతిమాలుకుంటుంది. యేసు ప్రభువారు ఎటువైపు వెళ్ళినా కానీ అదే వైపు ఈ కనాను స్త్రీ యేసయ్యను బ్రతిమాలుకుంటూ తిరుగుతూ ఉంది. ఆశ్చర్యం ఏమిటంటే యేసుక్రీస్తు వారు ఈమెను ఎంత మాత్రం పట్టించుకోకుండా అనేకులను బాగు చేస్తున్నాడు, అనేకులను స్వస్థపరుస్తున్నాడు, అనేకుల జీవితాలలో ఉన్నటువంటి పట్టి పీడుస్తున్నటువంటి దయ్యాల నుంచి విడిపించాడు. కానీ కనాను ప్రదేశము నుంచి వచ్చినటువంటి ఈ స్త్రీని మాత్రం ప్రభు పట్టించుకోకుండా ఉన్నాడు. ఈ సంగతంతా యేసు ప్రభువారి శిష్యులు చూస్తూ ఉన్నారు. యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి, ప్రభువా, ఆమె ఇంతసేపటి నుంచి ఆమె బ్రతిమాలుతుంది కదా, ఆమె భంగపడుతుంది కదా, ఆమె గోజాడుతుంది కదా, ఆమె కుమార్తె విషయంలో ఆమెను పంపివేయ్యా అని కొంత ఆమె తరపున వకాల్తా పుచ్చుకొని యేసు ప్రభు వారికి ఈ సంగతులు చెబుతూ ఉన్నారు. వెంటనే యేసు ప్రభు వారు అంటున్నారు, నేను ఇశ్రాయేలీల గొర్రెల యొద్దకే నేను పంపబడ్డాను కానీ అన్యుల యొద్దకు నేను పంపబడలేదు అని యేసుక్రీస్తు వారు చెబుతున్నారు, శిష్యులతో చెబుతున్నారు. ఈ మాట వినినటువంటి ఈ తల్లి వెంటనే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి యేసు ప్రభు వారిని అంటుంది, ప్రభువా సహాయం చెయ్యయ్యా, నా కుమార్తె దయ్యం పట్టిందయ్యా, చాలా ఇబ్బంది పడుతుందయ్యా, క్షేమం లేనిదిగా ఉందయ్యా, నెమ్మది లేనిదిగా ఉందయ్యా, అని, ప్రభువా నాకు సహాయం చెయ్యయ్యా అని ఆ తల్లి యేసు ప్రభువారిని అడుగుతూ ఉంది. వెంటనే యేసుక్రీస్తు వారు అంటున్నారు, నా పిల్లలకని ఒక రొట్టె ముక్కుంది, దానిని తీసి కుక్క పిల్లలకి వేసేదనా అని యేసుక్రీస్తు వారు ఆమెను సూటిగా చూచి ఆమెతోనే మాట్లాడుతున్నాడు. వెంటనే ఆమె అంటుంది, అయ్యా, తమ యజమానుని బల్ల మీద నుండి పడినటువంటి రొట్టె ముక్కలు మీ పిల్లలు తినరు కదయ్యా, అవి కుక్క పిల్లలు తింటాయి కదా ప్రభువా అని ఎప్పుడైతే ఈ మాట అన్నదో యేసుక్రీస్తు వారు జనసమూహం వైపు చూచి ఓ మంచి మాట అంటున్నాడు. ఏమని అంటే, యేసుక్రీస్తు వారు ఆమెను చూచి అంటున్నాడు, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రియులారా, ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, అయ్యా ఎప్పుడైతే తన జీవితంలో పశ్చాత్తాపము తన హృదయములో పుట్టిందో వెంటనే ఆమె జీవితంలో ప్రభు అంటున్నాడు, నీవు కోరినట్టే నీకు జరుగుతుంది, నీ కోరినట్టే నీకు జరుగునుగాక. నిజమే, నీవు ఏం కోరుకుంటున్నావు? లోకస్తులు రకరకాల కోరికలు కోరుతూ ఉంటారు, రకరకాల ఆశలు. కానీ ఈ తల్లి ఏం కోరుకుంటుంది? ఏం కోరుకుంటుంది? తన కుమార్తె క్షేమముగా ఉండాలి. అసలుకి ఈమెను ఎందుకు పట్టించుకోలేదు యేసు ప్రభు వారు? వచ్చిన వాళ్ళందరూ ఇట్లాగ స్వస్థత పొంది అట్లాగే వెళ్ళిపోతున్నారు కదా, ఈమెను ఎందుకు పట్టించుకోలేదు అంటే వాక్యము సెలవిస్తున్నటువంటి మంచి మాట ఏమిటంటే, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది అంటే కనాను ప్రాంతము నుంచి వచ్చింది అని మనం చూడగలుగుతున్నాం. కనాను ప్రాంతము నుంచి వచ్చినటువంటి ఈమెని యేసుక్రీస్తు వారు పట్టించుకోవట్లేదు. ఏమిటి కనాను ప్రాంతము? కనాను ప్రాంతములో వచ్చినటువంటి వారిని ఈయన పట్టించుకోడా?
అంటే వాక్యము అవునన్నట్లుగానే అని చెబుతుంది. ఎందుకు కనాను ప్రజలను ఆయన పట్టించుకోవట్లేదు అని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులారా, జెకర్యా గ్రంథము దయచేసి 14వ అధ్యాయము 21వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాట రాస్తుంది. జెకర్యా గ్రంథము 14:21, the book of Zechariah 14th chapter and 21st word. యెరూషలేమునందును యూదా దేశమందును ఉన్న పాత్రలన్నీ సైన్యములకు అధిపతియగు యెహోవాకు ప్రతిష్ఠితములగును. బలి పశువులను వధించు వారందరూ వాటిలో కావలసిన వాటిని తీసుకొని వాటిలో వంట వాటిలో వండుకొందురు. ఆ దినమున కనానీయుడు ఇకను సైన్యములకు అధిపతియగు యెహోవా మందిరములో ఉండడు. దేవుడు అంటున్నాడు, ప్రియమైనటువంటి వారులారా, దేవుని మందిరంలో ఇకను కనానీయుడు ఉండడు అంటున్నాడు. ఏమిటి కనానీయుడు, ఏమిటి కనాను వారు అంటే, మందిరములో కనానీయులు ఉండకూడదు, ఇకను ఉండరు అంటున్నాడు. ఏమిటి మాటకున్న అర్థము అంటే, కనానీయులు అంటే ఆ ఫుట్ నోట్లో రాసిన మంచి మాట ఏమిటంటే వర్తకులు. నిజమే, కనానీయులు వర్తకులు. అందుకే దేవుడు అంటున్నాడు, వర్తకులు నా మందిరములో ఇక మీదట ఉండడు, ఉండకూడదు. నిజమే ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, కనాను వారు వారి ప్రతి మాట, ప్రతి చూపు, ప్రతి ఆలోచన, ప్రతి నడిపింపు, ప్రతి ఉద్దేశము ఏమై ఉంటుందంటే కనానీయుల ఆలోచనలన్నీ వ్యాపారం, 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 వ్యాపారం. నేనంటాను, ఎందుకు ఏమని యేసుక్రీస్తు వారు పట్టించుకోవట్లేదు అంటే, ఎక్కడి నుంచి వచ్చింది ఈమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి అంటే కనాను ప్రదేశం నుంచి వచ్చింది. అందుకే యేసుక్రీస్తు వారు ఏమని పట్టించుకోవట్లా. కనాను ప్రాంతం నుంచి వచ్చిన వారు ఎవడు కూడా దేవుని సైన్యములకు అధిపతికి యెహోవా ఎదుట నిలవకూడదు, ఉండకూడదు అని రాస్తున్నాడు. నేనంటాను, యేసుక్రీస్తు వారు ఒకరోజు చెప్పారు, ఏమని అంటే, మందిరము కంటే ఇక్కడ గొప్పవాడున్నాడు అని. ఎవరు గొప్పవారు? యేసుక్రీస్తు వారే గొప్పవారు. దేవుని మందిరము కంటే గొప్పవారు అంటే మందిరములోనికి కనానీయుడు రాకూడదని వాక్యం సెలవిస్తూ ఉంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు మందిరము కంటే శ్రేష్టమైన వాడు కనుక యేసుక్రీస్తు వారి ఎదుటికి కనానీయులు రాకూడదు. ఎందుకు రాకూడదు? వర్తకులు వాళ్ళు, వాళ్ళ ప్రతి ఆలోచన వ్యాపార సరళితోనే ఉంటుంది. అది భక్తి అయినా, అది ఆత్మీయత అయినా, అది సేవే అయినా. కొంతమంది చూడండి, ఏది చేసినా కానీ ఏది మాట్లాడినా కానీ వ్యాపారపు ధోరణితోనే నడిపించబడుతూ ఉంటారు. వ్యాపారం ఎట్లాగ డబ్బులు సంపాదిద్దామా, ఎట్లాగ గెయిన్ అవుదామా, ఎట్లాగ వర్ధిల్లదామా, దానికి దేన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నారు? నువ్వు లోకంలో వ్యాపారం చేయి, లోక సంబంధమైన సంగతులలో వర్తకం చెయ్యి, కానీ దేవుని మందిరములో నీవు ఉండి వర్తకం చేస్తే యేసుక్రీస్తు వారు ఒప్పుకోవట్లే. అందుకే అంటున్నాడు, ఇక మీదట ఎవడును కనానీయుడు మందిరములో ఉండకూడదు అని. చాలామంది చూచారా ఎప్పుడైనా? దేవుని మందిరానికి వెళ్తారే కానీ మందిరంలో వడ్డీలు కీయటం, మందిరంలో చీట్లు వేయటం, మందిరంలోనే రకరకాలైనటువంటి వ్యాపారాలు చేయటం, మందిరంలోనే ఆయా సంబంధమైనటువంటి సంగతులు. పిల్లరా, దేవుని పిల్లరా, ఆ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, మందిరానికి వచ్చే వాళ్ళతోనే వ్యాపారం. ఏమిటా వ్యాపారం అంటే హిమ్ము. అందుకే హిమ్ము ఆ వ్యాపారం చేసిన వాళ్ళందరినీ అది ఒక కుమ్మేసింది. చాలామంది సేవకులు ఏమైపోయారంటే చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు. కొంతమంది మందిరాలు వదిలేసి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికీ దాని ఎఫెక్ట్ ఉంది. నేనంటాను, దేవుని మందిరం అది పరిశుద్ధమైంది. ఆ మందిరములో మనం వ్యాపారము చేయకూడదు. దేవుని మందిరపు అనుభవాలలో మనం వ్యాపారం చేయకూడదు. అందుకే యేసుక్రీస్తు వారు ఒకరోజు దేవుని మందిరంలోనికి వెళ్ళి చూడగానే ఎటు చూచినా కానీ మనీ ట్రాన్స్ఫర్, రోకలు మార్చేవాళ్ళు, బలి పశువులు అమ్మేవాళ్ళు, గువ్వలు అమ్మేవాళ్ళు, పావురాలు అమ్మేవారు. ఈ సంగతి అంతా చూచి మందిరంలో వ్యాపారం జరుగుట యేసు క్రీస్తు వారు చూచి ఆయన పౌరుషము కలిగిన వాడై కొరడా తీసుకొని అందరు దేవుని మందిరములో వ్యాపారం చేస్తున్నటువంటి వారందరినీ బయటికి తరిమేశాడు. వారందరినీ ప్రేమినటువంటి వారులరా వెళ్ళగొట్టినట్లుగా మన వాక్యములో చూడగలుగుతున్నాం. యేసుక్రీస్తు వారు అంటున్నారు, నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారపు టిల్లుగా మారుస్తారా అంటున్నాడు. నిజమే, ఈరోజు చాలామంది దేవుని నమ్ముకుని కూడా ఇంకా దేవుని మందిర ఆవరణములో ఉండి కూడా దేవుని ఆశ్రయించి కూడా నేనంటాను వ్యాపారం చేస్తున్నాను. ఒక పాస్టర్ గారి సంగతి చెబుతా. ఆ పాస్టర్ గారు తన సంఘానికి వచ్చేటటువంటి విశ్వాసులు, అయ్యా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ప్రార్థన చేయమంటే వెంటనే పాస్టర్ గారు ఏం చేస్తాడో తెలుసా? అదిగో నాకు తెలిసిన పలానా వ్యక్తి ఉన్నాడు, అతడు వడ్డీకి ఇస్తాడు 5 రూపాయల వడ్డీకి, నేను చెప్తాను జాగ్రత్తగా కట్టుకుంటారా అంటాడు. అయ్యా కట్టుకుంటాం, ఇప్పి అయ్యా, ఇప్పిస్తాడు. వెంటనే ఆ తీసుకున్న దాంట్లో మరలా ఈయనకి దశం భాగం ఇయ్యాల. ఎంత దౌర్బల్యం! ఆ డబ్బులు ఎవరో కాదు, ఈ పాస్టర్ ఆ డబ్బులు మధ్యలో ఒక తడిక పెట్టుకుంటాడు. తడికంటే మధ్యలో ఇంకొక వ్యక్తిని పెట్టుకుని ఆ వ్యక్తి ద్వారా వడ్డీలకి ఇప్పించి ఆ తన డబ్బుల్లోనే వడ్డీలకిచ్చి ఆ డబ్బులలోనే మరలా 10వ వంతు తీసుకుంటాడు. ఎంత దౌర్బల్యం! నేనంటాను, ఇటువంటి వారిని మహిమ కలిగిన దేవుడు చూస్తూ ఊరుకోడు. వాక్యం సెలవిస్తుంది కదా, నీతిమంతుడంట తన ద్రవ్యమును వడ్డీకి ఇవ్వడు అని రాస్తున్నాడు.
మనం వడ్డీకి ఇవ్వకూడదు, వడ్డీకి తీసుకోకూడదు. దేవుని పరిశుద్ధ పాదాల చెంత ఉన్నటువంటి మన జీవితాలలో మనది విశ్వాస జీవితం. ఈ విశ్వాసముతోనే మన ఆత్మీయ జీవితాన్ని కట్టబడాలి. కానీ ఎందుకు ఈ జీవితంలో ప్రభువారు ఒప్పుకోవట్లేదు ఆమెకి మేలు, ఆమె కుమార్తెకి మేలు చేయటానికంటే ఆమె హృదయం నిండా ఏముందంటే వ్యాపారపు ఆలోచన ఉంది. అందుకని ఆమె జీవితంలో ఆమెని యేసుక్రీస్తు వారు పట్టించుకోవట్ల. కానీ ఎప్పుడైతే ఆమె పశ్చాత్తాపడిన అనుభవంలోనికి వచ్చిందో, ఎప్పుడైతే ప్రభు పాదాల చెంత చేరి తన సంగతంతా వివరించిందో, పశ్చాత్తాపడదో, అయ్యా నేను కుక్కనే, నా పిల్ల కుక్క పిల్లేనయ్యా అని ఎప్పుడైతే ప్రభు పాదాల చెంత తగ్గించుకుందో, వెంటనే మహాగణుడైన దేవునికి ఆమె మీద కనికరం పుట్టింది. ఆమె జీవితంలో గొప్ప కార్యం చేశాడు. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో ప్రియులారా, మనం ఎంత మాత్రము వ్యాపారస్తులుగా ఉండకూడదు. ఓ చర్చిలో ఓ పాస్టర్ గారు చర్చి కట్టుకుంటూ కట్టుకుంటూ ఏం చేశాడో చెప్పనా? ఉన్నటువంటి ఆ సంఘ సభ్యులు 10 మందిని ఒక దగ్గర కూర్చి, ఒక్కొక్కరు 10 మంది ఒక టీం, ఒక చిట్టి వేయించాడు. పాడేది విశ్వాసులే, కానీ ఆ డబ్బులు తీసుకునేది పాస్టర్ గారు, కట్టాల్సింది కూడా విశ్వాసులే. చూడండి ఎంత తెలివిగా ఉందో వ్యవహారం, ఎంత దౌర్బల్యంగా ఉంది. నేనంటాను, దేవుని మందిరమును మనము వ్యాపారపు టిల్లుగా చేయకూడదు. అందుకే ఆయన ఎంత గింజుకున్నా, ఎంత ప్రార్థన చేసినా ఆయన ఎందుకు నీ ప్రార్థన ఆలకించట్లేదు అంటే, నీ మనస్సులో, నీ తలంపులలో, నీ ఉద్దేశంలో ఎక్కడో వ్యాపారపు ఆలోచనలు ఉన్నాయి. అందుకే నీ ప్రార్థన దేవుడు పట్టించుకోవట్లా, ఆమెను పట్టించుకోకుండా తిరుగుతున్నాడు. శిష్యులు వచ్చి అడుగుతున్నారు, ప్రభువా ఆమెకి పంపించి వేయ, పరిష్కారం చేసి అంటే, నేను అన్యుల యొద్దకు పంపించబడలే, నేను కనానీయుల యొద్దకు పంపించబడలేదు, కానీ ఇశ్రాయేలీయులైన దేవుని పిల్లలు గొర్రెల యొద్దకి నేను పంపించబడ్డాను అంటున్నాడు. నీవు దేవుని పిల్ల, నీవు దేవుని బిడవైతే నా దేవుడు నీ జీవితంలో గొప్ప పరిష్కారం కలగజేస్తాడు. నువ్వు పశ్చాత్తాపం కలిగిన వ్యక్తివైతే, నువ్వు ప్రభువుని ఎరిగిన వ్యక్తివైతే, నిన్ను నీవు తగ్గించుకున్న వ్యక్తివైతే నా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. అందుకే ఆయన పంపించబడ్డాడు.
మారు మనసు లేక, బాప్తిస్మం లేక, లోక సంబంధమైన అనుభవాలతో చాలామంది సేవను కూడా ఏం చేశారంటే వ్యాపారం చేసి పడేశారు. వ్యాపారం చేసి పడేశారు. ప్రార్థన చేస్తే ఇంత, ఫోటో దిగితే ఇంత, నూనె డబ్బాకింత, ఫోటోకింత. ఎంత దౌర్బల్యమైనటువంటి పరిస్థితుల్లోనికి దేవుని శ్రేష్టమైన సంఘం వెళ్ళిపోతుంది. ప్రియులారా, మహాగణుడైనటువంటి దేవుని పరిశుద్ధ పాదాల చెంత మనలను మనం తగ్గించుకొని ప్రభు చిత్తానికి మనలను మనం అప్పగించుకోగలిగితే దయాళుడైన దేవుడు మన జీవితంలో గొప్ప పరిష్కారమును కలగచేసి నీ సమస్య యావత్తును తొలగించి, నీ దుఃఖమును దూరపరిచి, నీ సమస్యను తొలగించి, నీ వ్యాధులు తొలగించి, నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి బంధకము నుంచి నా దేవుడు విడిపించి నీవు కోరినట్టే నీకు జరగాలి అంటే వ్యాపారపు ఆలోచనలు తొలగించు, ప్రభు చిత్తానికి లోబడు, పశ్చాత్తాపంతో ప్రభు పాదాల చింతకరా. నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యం చెయ్యాలని ఆయన ఉన్నతమైన ఉద్దేశం కలిగి ఉండగా ఆయన ఉద్దేశానుసారముగా మన జీవితాలు కట్టుకుందాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి పరిశుద్ధ పరిచి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, ఈ ఉదయకాలంలో అల్పులం పాదాలు చెంతకు వస్తున్నాం. గత రాత్రంతా కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు. ఇవే కూని మీ పాదాల చెంత చేరి ఇంతవరకు మీ వాక్యాన్ని ధ్యానించామయ్యా. వాక్యపు వెలుగులో మా జీవితాలు ఇంకను స్థిరపరిచి కట్టండి అయ్యా. తండ్రి, కనాను స్త్రీ వలె మా సమస్యలకు పరిష్కారం కలగకుండా మీకు విరోధముగా ఉన్నటువంటి మాలో నాయన ప్రతి బలహీనతను, వ్యర్థతను తొలగించండి. వ్యాపారపు మనస్సును మీరు తొలగించండి. కనాను యొక్క ఆలోచనలన్నిటినీ ప్రభువా మీరు దూరపరిచి, వర్తకము యొక్క తలంపులన్నీ దూరపరిచి, దైవ భయము కలిగి మీ చిత్తానుసారముగా నడిపించబట్టకు సహాయం చేయండి అయ్యా. వింటున్న ప్రతి బిడ్డ వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి మీ కొరకు జీవించే మంచి మనసును దయచేసి కృపలో భద్రపరిచి సమాధానకరమైన సంగతులతో నింపమని, ఈ ఉదయకాలంలో బిడ్డలు చేస్తున్నటువంటి పనిబాట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, రాకపోకట్లో, ఉద్యోగాలన్నిటిలో మీరు తోడైండి మీ సమాధానమును క్షేమం కలగచేసి దీవించి నానాటికి మీరు ఫలప్రదంగా మార్చి వర్ధిల్ల చేయమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఈ ఉదయ కాలములో సదాకాలము తోడండి, పరిశుద్ధపరిచి యోగ్యపరిచి మనం కోరినట్టుగానే మన జీవితాల్లో జరిగి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.